మధురవాడ మధురవాడ పోర్ట్ కాలనీలో రెండు వందల గజాలు ఇది ఇలాగా
రెండు పది.
రెండు వందల పది గజాలు. ఆపోజిట్ పార్క్, ఇదంతా పార్క్ అండ్ ఆపోజిట్. ఇది పోర్ట్ కాలనీ రెండు వందల పది గజాలు. ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ ఇది. ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ రెండు వందల పది గజాలు. మధురవాడ హైవేకి ఐదు వందల మీటర్ల దూరంలో, ఆరు వందల మీటర్ల దూరంలో ఉంటుంది ఇది. హాఫ్ క్యాంప్ బిలో అనమాట ఇది. ఇది ముందున పార్క్ ఇదిలాగా మొత్తం అంతా. ఇవన్నీ ఇల్లులే, ఇవన్నీ ఇల్లులు. సో ఇది ఈ ప్రహరీ కట్టింది రెండు వందల పది గజాలు, ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్. గజం అరవై ఐదు వేలు చెప్తున్నారండి ఇది. గజం అరవై ఐదు వేలు చెప్తున్నారు.
కూడా ఇప్పుడు.
వడా వడా బిట్ మధురవాడ వడా వడా అప్రూవల్.